విహారీ వాళ్ళ ఇంట్లో హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు విహారీ ఫ్రెండ్ అమెరికా నుంచి ఇంటికి వస్తాడు. విహారీని చూసి హాయ్ విహారీ అని చెప్పి విహారీని హగ్ చేసుకుంటాడు. హాయ్ రా, ఎలా ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను రా, కానీ నువ్వే పెళ్ళి పెట్టుకుని ఏదో పోగొట్టుకున్నట్టు కనిపిస్తున్నావు అని విహారీ ఫ్రెండ్ విహారీని అడుగుతుంటాడు. అదేం లేదురా, నేను బాగానే ఉన్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒకవేళ నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని విహారీ ఫ్రెండ్ విహారీని అడుగుతుంటాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న పద్మాక్షి, సహస్ర అనుమానంగా విహారీ వైపు చూస్తూ ఉంటారు. ఒరే విహారీ, నిన్నేరా అడిగేది, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని విహారీ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే విహారీ అందరి మొహాలు కూడా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హల్దీ ఫంక్షన్ కని కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని వస్తూ ఉంటుంది. విహారీ ఫ్రెండ్ చెయ్యి తగిలి కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న పసుపంతా కూడా ఎగిరి కనక మహాలక్ష్మి విహారీ మీద పడుతుంది. ఇక కనక మహాలక్ష్మి కింద పడబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుని ఉంటే ఇద్దరి మీద కలిసి పసుపు అక్షింతలు పడుతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసి పద్మాక్షి, సహస్ర కోపంగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు.